రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అండ్ మెయిన్స్లో సెలెక్ట్ అయినటువంటి తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళందరి నియామకం చెల్లదు అని చెప్పి మొన్న single judge high court Andhra Pradesh Nimmagadda Venkateswarlu గారు తీర్పు ఇవ్వడం ఆ గ్రూప్ వన్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళను దిగ్భ్రాంతులకు గురి చేసింది. సర్కారు కూడా ఒక్కసారిగా నిర్ఘాంతపోయి ఉంటుంది. వాళ్ళ జాబుల్లో కూడా చేరిపోయారు. రెండుసార్లు మూల్యాంకనం చేశారు అని, అలా చేయడానికి వీల్లేదని హైకోర్టు, లేదు నిబంధనల ప్రకారమే చేశాం అని చెప్పి సర్కార్ సర్కార్ ఏం చెప్పినా తన మాటను హైకోర్టు పరిగణలోకి తీసుకోలేదు. మొత్తం మీద ఆ నియామకాలు చెల్లవు అని చెప్పి సెన్సేషనల్ తీర్పిచ్చింది. గ్రూప్ వన్ అప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు టెన్షన్ పడుతూ ఉండేసరికి జగన్ సర్కార్ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. మీరేమీ టెన్షన్ పడకండి, ఆందోళన చెందకండి, భయపడకండి, లీగల్గా ఎంతవరకైనా కనుక ఫైట్ చేస్తాం, ఈ విషయాన్ని అయితే ఇలా ఏమీ వదిలిపెట్టం, మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, మేము న్యాయస్థానాలకు వెళ్తాము, దీన్ని మళ్ళీ ఛాలెంజ్ చేస్తాము అని చెప్పి సర్కార్ చెప్పింది. అన్నట్లుగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోని డివిజన్ బెంచ్ ముందు పిటిషన్ మూవ్ చేసింది సర్కార్. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును కొట్టేయమని డివిజన్ బెంచ్కి వెళ్ళారు. చాలా చాలా ఇంట్రెస్టింగ్. డివిజన్ బెంచ్ దీని మీద ఏం చెబుతారు అని. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును పక్కన పెడతారా, సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును అలాగే ఉంచుతారా? అలాగే ఉంచితే సర్కార్ మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్తుంది. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును పక్కన పెడితే సో గ్రూప్ వన్లో వాళ్ళు కాసింత ఊపిరి పీల్చుకోవచ్చు. ఇవేవి కాకుండా మరోసారి రివ్యూ చేయమని చెప్పి ఏమైనా అదే జడ్జిని ఏమైనా కనుక దిశ డివిజన్ బెంచ్ ఏమైనా అడుగుతుందేమో చూడాలి. మోస్ట్ ప్రాబబ్లీ అయితే రేపు అంటే మంగళవారం విచారణకు రాబోతూ ఉంది. మరి డివిజన్ బెంచ్ ఎలాంటి నిర్ణయం వెలువడుతుంది అనేది ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న ఆ గ్రూప్ వన్ వాళ్ళు ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ వాళ్ళ కెరీర్తో ముడిపడి ఉండే అంశమే.